పిల్లలు ప్రభుత్వ బడికి వచ్చి చదువుకునేలా చేయడంతో పాటు వారికి పోషకాలు అందించేందుకు అమలు చేస్తున్నదే మధ్యాహ్న భోజన పథకం. అయితే రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో సంస్కరణలు తేవడమే కాకుండా మధ్యాహ్న భోజన పథకంలో కూడా సమూల మార్పులు తెచ్చింది కూటమి ప్రభుత్వం. పిల్లలకు సన్నబియ్యంతో వండిన అన్నం, పోషకాలను అందించాలని నిర్ణయించింది. ఇదే క్రమంలో దేశంలోనే తొలిసారిగా ప్రభుత్వ యంత్రాంగం తరపున కడపలో స్మార్ట్ కిచెన్ ఏర్పాటు చేసి అత్యంత నాణ్యమైన పోషకాహార భోజనాన్ని విద్యార్థులకు అందిస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవ, అందించిన ఆర్థిక సాయంతో కడప మున్సిపల్ హైస్కూల్లో స్మార్ట్ కిచెన్ ద్వారా పన్నెండు పాఠశాలల్లోని రెండు వేల మందికి పైగానే పిల్లలకు రుచికరమైన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అమలవుతోంది.
పేద పిల్లలు ఎక్కువగా చదువుకునే ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వాలు అమలు చేస్తున్న అద్భుత కార్యక్రమం మధ్యాహ్న భోజన పథకం. విద్యార్థుల హాజరు పెంచడంలో మధ్యాహ్న భోజన పథకానిది కీలక పాత్ర. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే విద్యా వ్యవస్థలో సంస్కరణలు ప్రారంభించడంతో పాటు మధ్యాహ్న భోజన పథకాన్ని డొక్కా సీతమ్మ పేరుతో అమలు చేస్తూ ఉండగా ఈ దిశగా మరిన్ని ముందడుగులు పడుతున్నాయి. నల్లగా మసిబారి అపరిశుభ్ర వాతావరణంలో ఉండే మధ్యాహ్న భోజన పథకం వంటగదుల స్థానంలో స్మార్ట్ కిచెన్లు రూపుదిద్దుకుంటున్నాయి. కడపలో ఇలాంటి పాఠశాలను ఏర్పాటు చేసి వందలాది మంది విద్యార్థులకు అత్యంత నాణ్యమైన పోషకాహార భోజనాన్ని విద్యార్థులకు వడ్డిస్తున్నారు. ఇది ప్రభుత్వ పాఠశాల వంటగదేనా అని ఆశ్చర్యపోయేలా దీన్ని తీర్చిదిద్దారు. కడపలో స్మార్ట్ కిచెన్ రావడం వెనుక ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవ, ఆర్థిక సాయం దాగి ఉన్నాయి. గత ఏడాది కడప నగరంలోని మున్సిపల్ హైస్కూల్లో జరిగిన మెగా టీచర్స్ అండ్ పేరెంట్స్ మీటింగ్కు పవన్ కళ్యాణ్ హాజరయ్యారు. ఆ పాఠశాలలో పదమూడు వందల మంది విద్యార్థులుండగా వారితో ఆప్యాయంగా మాట్లాడిన తర్వాత మధ్యాహ్న భోజనం తయారు చేసే వంటగదిని పవన్ పరిశీలించారు. అప్పుడు ఈ హైస్కూల్లో వంటగది నల్లగా మసిబారి ఉండడం, ఆరు బయటే కట్టెల పొయ్యి మీద వంట చేయడం కనిపించింది. ఇది గమనించిన పవన్ కళ్యాణ్ దీన్ని మార్చాలని సంకల్పించి అక్కడికక్కడే జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్తో మాట్లాడారు.
చాలా చోట్ల మన గ్రామీణ ప్రాంతాల్లో కానీ మన విద్యార్థుల్లో కానీ బలం లేదు శరీరంలో. దేహదారి వయసు పద్నాలుగేళ్ళు ఉన్నా, పదహారేళ్ళు ఉన్నా, పన్నెండేళ్ల పిల్లల్లాగా ఉన్నారు. వాళ్ళకి దేహదారుఢ్యం లేదంటే సరైన పోషక పదార్థాలు లేవు. అందుకని ఇవన్నీ ఉండేలా ఏం చేయాలి అనేది ఒకసారి ఇంకొంచెం లోతుగా అధ్యయనం చేసి, కేవలం ఒక పూట భోజనం ఏదో కార్బోహైడ్రేట్స్ పెట్టేది అన్నం వీటితో కాకుండా బలంగా ఏం పెట్టాలి అనేది దాని మీద కొంచెం లోతుగా అధ్యయనం జరగాలి. అమెరికాలో ఎలా అయితే ఫస్ట్ లేడీ చూశారో ఇక్కడ క్యాబినెట్ చూడాలని నేను కోరుకుంటా ఉన్నాను.
ఈ పాఠశాలకు తాను ఏం చెయ్యాలని అడిగితే స్మార్ట్ కిచెన్ ప్రతిపాదన తీసుకొచ్చారు జిల్లా కలెక్టర్. ఆయన ప్రతిపాదనకు అంగీకరించిన ఉప ముఖ్యమంత్రి కొద్ది రోజుల్లో పది లక్షల రూపాయల ఆర్థిక సాయం పంపించారు. ఆయన ఇచ్చిన స్ఫూర్తితో ఈ హైస్కూల్లో స్మార్ట్ కిచెన్ రూపుదిద్దుకుంది.
ఉప ముఖ్యమంత్రి చేసిన ఆర్థిక సాయానికి జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ మరికొన్ని నిధులను వెచ్చించి కడప మున్సిపల్ హైస్కూల్లో ఆధునిక పద్ధతుల్లో మూడు గదులతో సెంట్రలైజ్డ్ స్మార్ట్ కిచెన్ ఏర్పాటు చేయించారు. అక్కడున్న వంటగదులను ఆధునికీకరించి స్మార్ట్ కిచెన్కు అనుగుణంగా పక్కా లేఅవుట్ వేసి నిర్మాణం చేపట్టారు. బియ్యం, కూరగాయలు, ఇతర సామగ్రి నిల్వ చేసుకోవడానికి స్టోర్ రూమ్ ఏర్పాటు చేశారు. బియ్యం వండడానికి కావలసిన స్టీమ్ తయారీ సామగ్రి కోసం మరో గదిని ఏర్పాటు చేశారు. పప్పు, కర్రీ, రసం, సాంబారు, కోడిగుడ్లు, ఇతర పిండి వంటలు తయారీ కోసం మరో గదిని ఏర్పాటు చేశారు. నాలుగు వేల మంది పిల్లలకు ఒకేసారి భోజనం తయారు చేసే bulk gas stove burning unit ఏర్పాటు చేశారు. సామగ్రి నిల్వ చేసుకోవడానికి ఐదు పెద్ద ర్యాకులు ఉన్నాయి. ఒకేసారి ముప్పై కిలోలు బియ్యం వండే స్టీమ్ను ఏర్పాటు చేశారు. వంట చేసేందుకు కావలసిన అన్ని సామాన్లను సమకూర్చారు.
బాగా నీట్గా జరుగుతుంది సార్. మనం ఏడు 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 గంటలకు వచ్చేసాం సార్ ఇంటికి, ఆరున్నర ఏడు గంట. కర్రీ ఒకరోజు ఒక మాదిరిగా కర్రీ సార్. సోమవారం ఇది, మంగళవారం అది, బుధవారం ఇది. అది వాళ్ళ అధికారులు వచ్చి చెప్పినట్టు మనం కానీ ఇక్కడ నీట్గా ఇది చేస్తూ ఉంటాం సార్. వాళ్ళ పర్యవేక్షణలో మనం అంతా చేస్తూ ఉంటాం సార్. ఇక్కడ ఉండే టీచర్లు వీళ్ళందరూ వచ్చి మనకంతా చెక్ చేసి పై అధికారులు వచ్చి ఎప్పుడు అంటే ఇప్పుడు వస్తుంటారు sir.
Kadapa municipal high school smart కిచెన్లో శిక్షణ తీసుకున్న వంట మాస్టర్లు అందుబాటులో ఉన్నారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఏజెన్సీ నిర్వాహకుల కుటుంబం సహా పది మంది ఇక్కడ పనిచేస్తున్నారు. వారంతా కృషి విజ్ఞాన కేంద్రంలో న్యూట్రిషియన్ వద్ద శిక్షణ తీసుకున్నారు. వంట చేసే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పోషకాలు పాడవకుండా వంటను ఏ విధంగా చేయాలి, ఎంతసేపు ఉడికించాలి, ఎలా శుభ్రం చేయాలనే ఖచ్చితమైన సమయాన్ని పాటిస్తూ ఇక్కడ వంటకాలు జరుగుతున్నాయి. హెడ్ కుక్ గౌస్పీర్ వంటను పర్యవేక్షిస్తున్నారు.
ముందు తిన్నప్పుడు స్టమక్ పెయిన్ అట్లా వస్తాను సార్. ఇప్పుడంతా బాగా చేస్తున్నారు సార్ అన్నం. రోజు ప్లేటే తెచ్చుకుంటున్నారు సార్.
హుహు. ఏమేమి చేస్తారు రోజు? రోజువారీగా ఏమేమి చేస్తారు?
రోజువారీ ఒక ఒకరోజు వైట్ రైస్ పప్పు అన్నం చేస్తారు.
ఇప్పుడు సోమవారం ఏం చేస్తారు?
ఇంకో రోజు చిత్రాన్నం చేస్తారు. ఇంకో రోజు కలర్ రైస్ చేస్తారు.
హ్మ్.
ఇంకోసారి కిచడీ చేస్తారు. ఇంకోసారి పులగమన్నం చేస్తారు.
హ్మ్.
అట్లా వెరైటీ వెరైటీ చేస్తారు సార్ వారం అంతా.
ఇక్కడ ఉండి ఇప్పుడు ఫెసిలిటీస్ చాలా ముందు కంటే ఇప్పుడు బాగున్నాయి.
హ్మ్.
ముందు అయితే కొంచెం అంటే ఇక్కడ వాటర్ సప్లై ఇప్పుడు ఏం లేవు. ఇప్పుడు వచ్చిన తర్వాత ట్యాప్స్, వాటరు అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి.
హ్మ్.
ముందు అంత అడ్వాన్స్ లేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంచెం అడ్వాన్స్ ఫుడ్, మళ్ళీ ఫుడ్ ఫెసిలిటీస్, ఎగ్స్, చిక్కీస్ అన్నీ బాగున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు ఇక్కడ సెంట్రల్ కిచెన్ ఉంది కాబట్టి పిల్లలందరూ బాగా తింటున్నారు. వాళ్ళు కిచెన్ వాళ్ళు కూడా బాగా ప్రిపేర్ చేస్తున్నారు.
హ్మ్.
బాగా టేస్టీగా కూడా ఉంది. బాగా యాక్టివ్గా వాళ్ళు కూడా పని చేస్తున్నారు.
హ్మ్.
మేము టీచర్లు కూడా ఇక్కడ వచ్చి, నేను హెడ్ మాస్టర్ కూడా వచ్చి స్వయంగా అందరికి పిల్లలకు కంట్రోల్ చేయడము, డిసిప్లిన్లో కూర్చోబెట్టడము అట్లా జరుగుతుంది సార్.
పవన్ కళ్యాణ్ సార్కు, డిప్యూటీ సీఎంకు మేము చాలా thanks చెప్తున్నాము.
పరిశుభ్రత కోసం కడప మున్సిపల్ హైస్కూల్ స్మార్ట్ కిచెన్లో ఖచ్చితమైన నిబంధనలు పాటిస్తున్నారు. ఉదయం ఏడు గంటలకు గదిలోకి వచ్చిన సిబ్బంది వంట పూర్తయ్యే వరకు బయటికి వెళ్లకూడదు. ఈ పరిసర ప్రాంతాల్లోకి వేరే వ్యక్తులు రారు. ఆహార పదార్థాలను ఆర్వో ప్లాంట్ ద్వారా వచ్చే మంచినీటితో శుభ్రం చేయడం, పరిసరాలను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ స్మార్ట్గా కిచెన్ ఉండే విధంగా చేస్తున్నారు. ఈ ఏడాది జూన్ పన్నెండో తేదీ నుంచి పాఠశాలలు పునఃప్రారంభించినప్పటి నుంచి స్మార్ట్ కిచెన్లోనే వంట చేస్తున్నారు. మున్సిపల్ హైస్కూల్లో పదమూడు వందల మంది పిల్లలుండగా బడికి రానివారు మినహాయిస్తే రోజు వెయ్యి మందికి తక్కువ కాకుండా మధ్యాహ్న భోజనం తింటున్నారు. రోజు స్మార్ట్ కిచెన్లో రెండు వేల రెండు వందల మంది పిల్లలకు రమారమి వంట తయారు చేస్తున్నారు. ఈ హైస్కూల్తో పాటు కడప నగరంలోని మరో పదకొండు ప్రభుత్వ పాఠశాలలకు ఇక్కడి నుంచి వంట సరఫరా చేస్తున్నారు. ఇక్కడ తయారైన భోజనాన్ని ఆటోలో పదకొండు పాఠశాలలకు పంపిస్తున్నారు. దానికోసం ప్రత్యేకంగా యాప్ అందుబాటులో ఉంది. ఆటో బయలుదేరగానే ఏ పాఠశాలకు వెళుతుందనే దానిపై జీపీఆర్ఎస్ సిస్టమ్ అందుబాటులో ఉంచారు. ఆ పాఠశాలలో హెడ్మాస్టర్ క్యూఆర్ కోడ్కు అనుసంధానమైన తర్వాత వంటను కిందకి దించుతారు. మొత్తం ప్రక్రియ ఉదయం పదకొండు గంటల నుంచి పదకొండున్నర గంటల మధ్యలో పూర్తవుతుంది. స్మార్ట్ కిచెన్లో వండిన భోజనంపై విద్యార్థులు, అధ్యాపకులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
మధ్యాహ్న భోజనం ఇచ్చే విధానంలో ఎఫిషియన్సీ తీసుకురావాలి. అలాగే consistency, not only in taste, quality, nutritional retention, అదేవిధంగా పరిశుభ్రత, అలాగే దాన్ని తయారు చేసే విధానం, అలాగే పంపిణీ చేసే విధానం అంతటినీ కూడా ఒక వ్యవస్థీకృతంగా చేసుకుని ఒక రిజల్ట్ ఓరియంటెడ్, ట్రాన్స్పరెన్సీ ఓరియంటెడ్ తోటి చేయాలనే ఉద్దేశంతో ఈ స్మార్ట్ కిచెన్ దాన్ని ప్రారంభించడం జరిగింది.
స్మార్ట్ కిచెన్ ద్వారా మరింత నాణ్యమైన భోజనాన్ని అందించేందుకు ఆధునిక సౌకర్యాలను కల్పిస్తున్నారు. బయోగ్యాస్ ప్లాంట్ నిర్మాణం సహా త్వరలో గదిపైన సూర్యఘర్ సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేయనున్నారు. రాష్ట్రం, దేశంలోనూ కార్పొరేట్ సంస్థలు, అక్షయపాత్ర, ఇస్కాన్ సంస్థలు మినహాయిస్తే ప్రభుత్వ అధికారులే పాఠశాలల్లో స్మార్ట్ కిచెన్ ఏర్పాటు చేసి మధ్యాహ్న భోజనం అందించడం ఇదే తొలిసారని కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో సంస్కరణలు తీసుకొస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి తోడు విద్యార్థులు విద్యను అభ్యసించాలంటే వారికి కావలసిన పోషకాహారం అందించాల్సిన పరిస్థితి. కడుపు నిండుగా ఉంటేనే పిల్లలు పాఠాలు శ్రద్ధగా వినగలరని ఉపాధ్యాయులు అంటున్నారు. పవన్ కళ్యాణ్ను స్ఫూర్తిగా తీసుకుని దాతలు తలా చేయి వేస్తే అన్ని జిల్లాల్లో ఇలాంటి స్మార్ట్ కిచెన్లు ఏర్పాటు చేయవచ్చని అధికారులు అంటున్నారు.